మానవ సేవే మాధవ సేవయని, రక్తదానం చేయండి ప్రాణాలను కాపాడండని లయోలా వృద్ధ ఆశ్రమం వ్యవస్థాపకులు దొడ్డి ప్రకాష్ అన్నారు. Sai helping hands charitable trust వ్యవస్థాపకులు దాడి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పెందుర్తి నాలుగు రోడ్ల కడలిలో మెగా రక్తదాన శిబిరం, మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారిరువురు మాట్లాడుతూ తొమ్మిది సంవత్సరాలుగా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న నిర్వాహకులకు దొడ్డి ప్రకాష్ అభినందించారు. ప్రతి సంవత్సరం మెగా మెడికల్ క్యాంప్, రక్తదాన శిబిరంతో పాటు అవయవదానంపై అవగాహన కల్పించడం జరుగుతుందని నిర్వాహకులు అన్నారు. అనేక సందర్భాల్లో రక్తం దొరక్క ఎంతో మంది తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఇటువంటి శిబిరాలు నిర్వహించడం వలన రక్తం అవసరమైన ఎంతో మంది ప్రాణరక్షణకు ఉపయోగపడుతుందని అన్నారు. కంటి పరీక్ష చేయించుకునే వారికి ఆపరేషన్లు అవసరం పడితే ట్రస్ట్ ద్వారా ఉచితంగా చేయిస్తున్నామని అన్నారు. వైద్యంతో పాటు ఉచితంగా మందులు కూడా అందజేశారు.
సాయి హెల్పింగ్ హ్యాండ్స్ వారు చక్కని కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా అన్ని దానాల కన్నా ఈ మానవ మానవులకి సాయం చేయడమే, దేవుళ్ళ కన్నా ముందు మానవులకు సాయం చేయడం చాలా మంచి కార్యక్రమం. అది అది వీరు చేస్తున్నారు, చాలా ఆనందంగా ఉంది. ఇలాగ బ్లడ్ డొనేషన్స్ అవనివ్వండి, ఆర్గన్ డొనేషన్స్ అవనివ్వండి, అండ్ అంతిమయాత్ర వాహనాలు కూడా రన్ చేస్తున్నారు. సో అందరూ కూడా చక్కగా చేస్తున్నారు కనుక మన మన సొంత సహాయం మనం చేయాలి. ప్రతి ఒక్కళ్ళం కూడా ఏదో అది ఇది అది అది సంపాదించే ఇది సంపాదించామని కాదు, ఎదుటి మనుషులకి ఎంతమందికి ఉపయోగపడ్డాం జీవితంలో అనేది చాలా ముఖ్యమైనది మనకి. దయచేసి అందరూ కూడా ఈ యొక్క సంస్థకి మీరు సహాయం చేసి అన్నిటికీ ముందుకు రావాలని కోరుకుంటూ నమస్కారం చేస్తాను. Thank you very much sir. Thank you.
గత తొమ్మిది సంవత్సరాలుగా సాయి హెల్పింగ్ హ్యాండ్ చారిటబుల్ ట్రస్ట్ని రన్ చేస్తున్నాను. దీని ద్వారా ఉచిత వైద్య శిబిరాలు, రక్తదాన శిబిరాలు, అలాగే ఈ మధ్యన రీసెంట్గా అంతిమయాత్ర వాహనం కొనుగోలు చేయడం జరిగింది. దాని ద్వారా పేదలకు ఉచితంగా సేవ చేయడం జరుగుతుంది. అలాగే ఫ్రీజర్ బాక్స్ కూడా ఇచ్చేస్తున్నాం. అలాగే అవయదానం ఈ మధ్యన రీసెంట్గా ఒక నాలుగు నెలల క్రితం పెందుర్తి జంక్షన్లో వెయ్యి మంది పిల్లలతో అవయదానం ర్యాలీ నిర్వహించడం జరిగింది. దాని పరంగా మన కేజే సూపరింటెండెంట్ గారు, అలాగే అవయదానం జీవనదాన్ కోఆర్డినేటర్ రాంబాబు గారు అటెండ్ అయ్యడం జరిగింది. వాళ్ళందరికీ కూడా చక్కనైన సూచనలు ఇచ్చి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అవయదానం మీద అవగాహన కల్పిస్తూ చాలా చక్కగా కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే అన్నిటికన్నా ముఖ్యమైనది రక్తదానం. ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేస్తే ప్రతి ఒక్కరు కూడా పాత కణాలు పోయి కొత్త కణాలు వస్తాయి. దాని ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్య ఆరోగ్యవంతంగా ఉండడం జరుగుతుంది. అలాగే ఈ అవకాశాన్ని కల్పించిన ప్రతి ఒక్కరు కూడా నా యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు.